Andhra Ooty News స్వాగతం.
కదా పండగ వస్తుంది, మీకు డబ్బులు ఇస్తున్నాను నేను, జగనన్న పంపించిన డబ్బులు చక్కగా వాడుకోండి, జగనన్న దీవించండి. మూడు వేలు.
వైసిపి అరకు నియోజకవర్గ ఇంచార్జ్ పార్లమెంటు సభ్యురాలు గొడ్డేటి మాధవికి పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. అరకు నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఇటీవల ఎంపీ గొడ్డేటి మాధవిని నియమించడంతో శనివారం హుకుంపేట, డుంబ్రిగుడ, అరకువేలి మండలాలలో పర్యటించారు. హుకుంపేట మండలం తడిగిరిలో పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అభిమానులు భారీ ర్యాలీ నిర్వహించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.